భారతీయ జనతా పార్టీ ధర్మపురి పట్టణ శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ సందర్భంగా 6వ వార్డు బూత్లో బూత్ అధ్యక్షులు దివిటి శ్రీధర్ గారి అధ్యక్షతన మొక్కలు నాటి, పట్టణ అధ్యక్షులు గాది భాస్కర్ ఆధ్వర్యంలో స్థానిక గాంధీ విగ్రహం వద్ద ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. పట్టణ అధ్యక్షులు గాది భాస్కర్ తో పాటు ప్రధాన కార్యదర్శి తిమంద సత్యనారాయణ, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు డాక్టర్ శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి బలిదాన దివస్ సందర్భంగా ధర్మపురి బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు వారికి పూలమాల వేసి నిర్వహించడం జరిగింది. శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారు మంచి న్యాయవాది, మంచి జాతీయవాది, దేశ ఉద్యమాల్లో పోరాటం చేసిన గొప్ప మహనీయ వ్యక్తి. ఈరోజు భారతదేశంలో కాశ్మీర్ విలీనమైంది అంటే దానికి మన ముఖర్జీ గారి బలిదానమే అని చెప్పుకోవాలి. ఒకే దేశం, ఒకే రాజ్యాంగం, ఒకే ప్రధాని వారి ఆశయం. దాన్ని ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆశయాన్ని చేసేందుకు కృషి చేస్తుంది. మరి కాశ్మీర్ సమస్యల కోసం బలిదానం చేసిన గొప్ప వ్యక్తి ముఖర్జీ గారు. కాంగ్రెస్ కాశ్మీర్ స్వయం ప్రతిపత్తి 370 ఆర్టికల్కు కాంగ్రెస్ పార్టీ విధానాలను వ్యతిరేకించిన గొప్ప వ్యక్తి ముఖర్జీ గారు. అలాగే సమైక్య భారతావని కోసం ప్రాణాలను త్యాగం చేసిన గొప్ప వ్యక్తి ముఖర్జీ గారు. అలాగే ఒకే దేశం, ఒకే రాష్ట్రం, ఒకే ప్రధాని, ఒకే రాజ్యాంగం, దానికోసం అందరినీ ఏకం చేసిన గొప్ప వ్యక్తి మన ముఖర్జీ గారు. అలాగే సమైక్య భారతదేశంలో ముఖర్జీ గారు చేసిన ఎన్నో పోరాట ఫలితమే ఈరోజు భారతీయులందరూ స్వేచ్ఛగా బతుకుతున్నారు. అలాగే శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి విధి విధానాలను అంకిత భావంతో దేశ ప్రజలందరూ, దేశ యువతంతా పాటించాలని కోరుతా ఉన్నాము. భారత్ మాతాకి జై. అలా ఒకే దేశం, ఒకే ప్రధాని, ఒకే రాజ్యాంగం చెబుతూ ఏక్ భారత్ నినాదంతో దేశ ప్రజలందరినీ ఒకే తాటికి తీసుకువచ్చే ప్రయత్నం చేసిన గొప్ప వ్యక్తి ముఖర్జీ గారు. వారి సేవలను ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. కాబట్టి ఈరోజు వారి దివస్ సందర్భంగా వారిని స్మరించుకుంటూ ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. భారత్ మాతాకి జై.